మీద దాడులు జరగకుండా చూడాలని చెప్పి అందరూ శాంతి సమాధానాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు మరి ఈ శాంతి యాత్రకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మరి వందనాలు మరి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సమయంలో ఆగయా జస్టిస్, చాలా సంతోషం. ఒక పక్క భయంకరమైనటువంటి క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, ఈ క్రైస్తవ సమాజము ఈ భారతదేశానికి మేలు చేసిందే కానీ కీడు చేయలేదు. ఆనాటి నుండి సర్దార్ కాటన్ దొర గారు ఆనాడు ఆనకట్టలు కట్టకపోతే ఈ భారతదేశానికి పంటలు పండేవి కాదు. ఆనాడు క్రైస్తవులు మిషనరీ స్కూల్స్ పెట్టకపోతే ఇంగ్లీష్ మీడియం చదువుకునేవారు కాదు. హాస్పిటల్స్ పెట్టకపోతే ఉన్నతమైనటువంటి వైద్యం జరిగేది కాదు. కానీ బ్రిటిష్ వారు వచ్చి అనేకమైనటువంటి క్రైస్తవ స్కూళ్లను, హాస్పిటళ్లను, ఆనకట్టలను కట్టి అనేక మందికి మేలు చేస్తే వాళ్ళ యొక్క మార్గంలో నడిచినటువంటి ఈ క్రైస్తవులను మతోన్మాదులు మరి అనేక రకాలుగా దైవ సేవకులు హింసించి వారిని కొట్టి ప్రాణాలు తీస్తా ఉన్నారు. ఈ రోజున ఒక ప్రవీణ్ పగడాల గారిదే కాదు, గత కాలంలో గత నెలల్లో చూసుకుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది తెలియనటువంటి దైవ సేవకులను హత్యలు చేసి చంపారు. అంటే ఈ సమాజం మార్పు కోసం మార్పును కోరుకున్నటువంటి ఈ దైవ సేవకులకి ఈ శిక్ష. ఒక పక్క మణిపూర్ ఇప్పటికి కూడా ఆరిపోలేదు. అనేక మంది మీద మారణ దారుణ కాండాలు జరిగాయి, అమాయకుల ప్రాణాలు పోయాయి. ఆ సంప్రదాయాన్ని సస్యశ్యామలంగా హిందువులు, ముస్లిమ్స్, క్రైస్తవులు కలిసి సహజీవనం చేస్తున్నటువంటి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ సంస్కృతిని తీసుకొచ్చారు. దీనివల్ల ఎంతో మనశ్శాంతి కోల్పోతున్నటువంటి ఈ క్రైస్తవులు ఈ రోజున ఈ రోడ్డు ఎక్కాల్సి వచ్చినటువంటి పరిస్థితి.